నాయుడుపేట MB News. Naidupeta మండలం పుదూరులో జోరందుకున్న వైసీపీ ప్రచారం. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలో పుదూరులో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య గురుమూర్తి ఆధ్వర్యంలో పుదూరులో వైసీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎండైనా సైతం లెక్క చేయకుండా గడప గడపకు వెళ్లి ఎమ్మెల్యే సంజీవయ్యను మరియు మద్దెల గురుమూర్తిని ఆశీర్వదించండి అని గురుమూర్తి అన్నారు. అనంతరం ఓసూరు అల్లయ్య మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఆయన అన్నారు. వైసీపీ పార్టీ పేదల పార్టీ అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మల్లాపు సుమతి, ఎంపీటీసీ కంచి నరసమ్మ, గురుమూర్తి, సుబ్బారెడ్డి, రాఘవ భారీ సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఎలక్షన్ ప్రచార భాగంగా పుదూరు అర్జునవాడలో వచ్చి అందరినీ కలుసుకొని ఇంటింటి ప్రోగ్రాంలో అందరినీ కలవడం జరిగింది. స్పందన బాగుంది. జగన్మోహన్ రెడ్డి మంచి మెజారిటీతో ఆయన గెలుస్తాడు. మాకు అందరూ సహకరించి ఎంతో ఆప్యాయంగా ప్రచారం బాగా జరిగిందని. 13వ తేదీ జరగబోయే ఎలక్షన్లో ఈ సంజీవయ్య గారికి మంచి మెజారిటీ, అట్లే ఎంపీ సీటు ఆయన గురుమూర్తి గారికి అందరూ సహకరించి మంచి మెజారిటీ తీసుకురావాల్సిందిగా అందరినీ కోరడం అనేది.
రాబో సార్వత్రిక ఎన్నికలు మే 13వ తేదీ జరుగుతున్నటువంటి ఈ లోక్సభకి మద్దెల గురుమూర్తి ఎంపీ గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి, అట్లే సూళ్లూరుపేట నియోజకవర్గం కిలివేటి సంజీవయ్య గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈరోజు మా గ్రామ పంచాయతీ అంతా ర్యాలీకి తిరిగి ప్రతి ఒక్కరిని ఓటేయమని అభ్యర్థించడం జరిగింది. అందరూ సానుకూలంగా మాకు జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని ముందుకొచ్చి మేము పోయేటట్టు మాకు ఆహ్వానం పలుకుతున్నటువంటి ఈ ఓటర్లకి, ప్రజలకి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ పుదూరు గ్రామ పంచాయతీని తెచ్చేసి చేస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.